మేడం నాకు దావత చేస్తుంది, మీరు ఏమైనా ఇస్తే తాగేస్తాను మేడం.
ఏంటి ఇచ్చేది?
అదే మీరు ఇస్తే కొద్దిగా తాగుతాను, దావత ఎక్కువ వేసేస్తాను.
ఏంటి నాది ఇవ్వాలి?
గొంతుగా ఆరిపోతుంది, నాలుగు కూడా ఎలాగుందో చూడ ఆరిపోయింది. కొద్దిగా ఏదైనా ఇస్తే తాగుతానని.
ఏమి ఇవ్వాలి నీకు? వాటర్ తాగుతావా?
ఉందా మీ కాడ? ఇవ్వండి మేడం, తాగేస్తా. బాటిల్ కాదు, చేతులు వేయండి మేడం.
లేదు, దీంతో తాగు, చేతిలో ఎందుకు?
లే నేను చేతులను తాగడం అలవాటు మేడం. నా చేతులు చూసి ఎలా ఉన్నాయో.
చేతిలో తాగితే కారిపోద్ది, దీంతో తాగు.
కారాలనే కదా మేడం, కొద్దిగా వేయండి మేడం, నాకు కారం ఇష్టం.
సరే బా,
అబ్బా ఇటు అమృతంలాగా ఉన్నాయి ఏంటి, ఎక్కడి నుంచి తెచ్చారు? ఇంట్లో బోర్ ఉందా?
బోర్లేదు కానీ పట్టు.
అయ్య బాబాయ్ భలే తీగున్నా మేడం, చాలు. అబ్బా ఇప్పుడు వచ్చిన లైఫ్లో ఈ వాటర్ ఎన్నో తాగాను కానీ ఇలాంటి వాటర్ ఎప్పుడు తాగలేదు.
వాటర్ వాటర్ లెక్కనే ఉన్నాయి.
అవునా, చాలా బాగున్నాయి మీ వాటర్. అంటే బాగా లోతులను తీస్తారా వాటర్?
ఈ లోతులోంచి ఎందుకు చేస్తారు? ఇది కొన్న బాటిల్ షాప్ లో.
కొన్న బాటిల్ అంత రుచుకున్నా ఏంటి? కాదు మేడం, నా దావత్ తీర్చారు, అలాగే నా తమ్ముడు దావత్ తీరుతారా?
నేను దాహం అవుతుందంటే వాటర్ ఇచ్చాను. నువ్వు పిచ్చి పిచ్చి మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు?
అంటే ప్లీజ్ ప్లీజ్ మేడం, రండి మేడం ప్లీజ్ మేడం.
నేను ఏదో చేస్తా, ఇక్కడ నుంచి వెళ్ళిపో ఫస్ట్ నువ్వు. లే, ఏ లే, బలిసిందా బాడుకో నీకు?
అంటే నాకు కాదు, నాకు దావత్ ఇచ్చారు కానీ ఒకసారి ప్లీజ్ రండి మేడం.
ఏదో దాహం అవుతుంది కదా నీళ్ళు ఇస్తే పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నావు. లే ఫస్ట్ నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు, వెళ్ళు ఫస్ట్ నువ్వు వెళ్ళు, ఫస్ట్ నువ్వు వెళ్ళు, లేదు నా దగ్గర నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో ఫస్ట్.
మేడం అది ఖాళీగా ఉన్నాను, రండి మేడం, హెల్ప్ చేయండి మేడం ప్లీజ్.
కొడతా నేను చెప్తున్నా, వెళ్ళిపో ఫస్ట్ ఇక్కడ నుంచి.
టెక్ చేస్తాడు.
చెంపు వాళ్ళు దింగుతా మెంటల్ మొక్కల చెప్పు. పోనీలే దాహం అవుతుందని అంటే వాటర్ ఇచ్చినందుకు ఏమేమో చేయమని అడుగుతున్నాడు. ఛీ.
ఛే, అనవసరంగా దావత్ ఇచ్చింది కానీ వాటర్ అదే అదే ఆవిడ తెస్తే మొత్తం జుర్రిద్దు. ఛే, మిస్ అయిపోయింది.
ఏ ఏం పోస్తున్నావురా? ఏం చేస్తున్నావు నువ్వు?
మేడం ఇది అర్జెంట్గా వచ్చింది మేడం,
ఆ అర్జెంట్ వస్తే పోస్తున్నావు నువ్వు. ఆప ఫస్ట్ ఆప.
ఇది ఆపలేం మేడం, చాలా అర్జెంట్ మేడం. కావాలంటే మీరు పోసుకోండి మేడం.
నీకు ఇక్కడ ఓనికి రాదా నీకు? అదే ఏమంటున్నా, కళ్ళు కనబడతలే, కళ్ళు దెంగిరా నీకు?
మేడం ప్లీజ్ మేడం, నాకు అర్జెంట్గా వచ్చిందని చేశాను మేడం. అయ్యో
ఏంటి చేసింది దొడక పడుకో, కళ్ళు దెంగినా కనిపిస్తుంది. ఇక్కడ కూర్చుంటే మనుషులు కూర్చుంటే మనుషుల మీద వస్తావు నువ్వు.
మేడం పోసుకుంటే మీరు పోసుకోండి మేడం. ఏంటి నన్ను అంటారు
ఏంటి పోసుకుంటే గాడ పోసుకుంటారా ఎవరైనా?
గాఢ అంటే మరి నాకైతే అర్జెంట్గా వచ్చింది మేడం, కానీ మీరు పోసుకోండి, నాకేముంది, నన్ను తిడతారు ఎందుకు?
తుప్పల్లో పోసుకుంటారా ఎవరైనా? వాష్రూమ్ లో పోతారు కానీ
చాలా
మనిషి కూర్చుంటే మనిషి మీద వస్తే తిట్టపోతే ఏం చేస్తారు? ముద్దు పెట్టుకుంటారా నిన్నేమన్నా?
నేనేమనుకున్నా మేడం,
దెంగే నాడు ఫస్ట్ ఇన్ నుంచి ఇంకా పోసిందే కాకుండా మాట్లాడుతున్నావు ఎక్కువ.
ఏంటి మేడం ఇరుక్కుపోయింది మీరు అనసరంగా, ఏంటి అర్జెంట్ అంటుంటే
ఏనాడు ఫస్ట్ నువ్వు లే,
మీరు పోసుకోండి కావాలితే, ఏంటి ఊరికి రెచ్చిపోతున్నారు?
ఈ దిమాగ్ ఖరాబ్ చేస్తా. ఇక్కడ కూర్చుంటే వచ్చి పోసినే కాకుండా ఇంకా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, వేస్ట్ మొక్కపోడు. ఏడ పడితే ఆనే వస్తాడంట వచ్చి,
ఏందమ్మా ఊరికే అర్జెంట్ అంటే ఏంటి? అర్జెంట్ అంటే ఏదో పోసేవని దానికి ఏదో ఊరికే బిల్డప్ ఇస్తుంది, నువ్వు పోసుకో కావాలితే, ఊరికే నాటకాలు చేస్తుందా?
ఏడ పడితే ఆనే వస్తారంట వచ్చి. అక్కడ పోయి పోయొచ్చుగా, చిన్నపిల్లల లెక్క గాడు లెక్క పెరిగినప్పుడు బుద్ధి ఉండదు ఆ బాడుకోలకి. ఈడ వచ్చి కూర్చుంటే పోసి మొత్తం గలీజ్ చేసిండు, మొత్తం డ్రెస్ మీద అంతా పోసిండు బాడుకో. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
అయ్యో
ఏమైంది బాబు నీకు?
ఎందుకు ఏడుస్తున్నా మేడం?
వెళ్ళిపోయింది.
ఎవరు వెళ్ళిపోయారు? ఏమైంది?
అయ్యా ఆవిడ వెళ్ళిపోయింది. నా
మీ ఆవిడ వెళ్ళిపోతే ఏంది, నువ్వు ఎందుకు ఏడుస్తానో? ఏడవకుండా ఉండొచ్చుగా ఫస్ట్.
అయ్యయ్య చేతి పట్టుకోలేకపోతున్నాను,
ఏం పట్టుకుంటావు నువ్వు?
తినలేకపోతున్నాను, నిద్ర పడతలేదు, నా నాదే పట్టుకోలేకపోతున్నాను, ఏం చేయాలో అర్థమవుతలేదు.
ఎ- ఎందుకు తినలేవు? నేనేం పట్టుకుంటావు నువ్వు?
నిద్ర
ఎందుకు పట్టు దాన్ని పట్టుకోవడం ఎందుకు? ఏం పట్టుకుంటావు నువ్వు?
నిద్ర పడతలేదు, ఏం చేయాలో అర్థమవుతలేదు మేడం.
అవునా? అయ్యో, నాకు ఇట్లా ఈ మధ్యలోనే లవర్ వదిలేసాడు.
అవునా?
అయినా కానీ నేను ఎట్లున్నా చూసినావా నువ్వు?
నవరోజు రషీడా?
ఆ,
అయినా మీరు కూడా బాగానే ఉన్నారు. కాదు మేడం, మీ నవరోజు రషి కాబట్టి మన ఇద్దరం పెట్టుకోవచ్చా?
ఏం పెట్టుకుంటావురా నువ్వు?
అదే మన ఇద్దరం కలిపి
ఏం ఏం కలిపి
తినొచ్చు మేడం. మీరు నాకు పెట్టారు, మీరు నాకు పెట్టారు అనుకో, నేను వెంటనే తినేసి నాకేస్తాను మేడం.
ఏం ఏం నాకుతావు, ఏం పెడతావురా నువ్వు?
అదే మేడం అన్నం మేడం, మీరు కూరలు గట్ట వండారనుకో, మన ఇద్దరం కలిపి తినేసి నీ ప్లేట్ నాకేస్తాను, నువ్వు కూడా నాకెద్దు కానీ.
ఆ, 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 సరేలే కానీ ఫస్ట్ నువ్వు ఏడవకు. పట్టుకోవడం ఏందో, నువ్వు పెట్టుకోవడం ఏందో.
ప్లీజ్ మేడం, ఏంటంటే నాది నాది పట్టుకోలేకపోతున్నాను గట్టి, నేను కలపలేకపోతున్నాను.
ఆ.
ఒక్కొక్కసారి మీరు వచ్చారనుకో, నాది పట్టుకున్నారనుకో, అలా కలిపేశారనుకో, కొద్దిగా అన్నం తినేస్తా, కొద్ది చపాతీ తింటా, ప్లేట్ నాకేస్తా. మీరు కడిగి పని లేదు మేడం. మీ కంచం వచ్చి ఒకసారి
సరే సర్లే, నువ్వు ఏడవకు ఫస్ట్. ఆమె పోయింది అనేసి ఏడవకు ఫస్ట్, మంచిగా ధైర్యంగా ఉండి తిని ఉండు.
మీరు కూడా వస్తారు మేడం మా రూమ్కి?
ఆ సరే వస్తానులే కానీ ఏడవ మాకు నువ్వు ఫస్ట్, సరేనా?
ఎప్పుడు వస్తారు మేడం?
సాయంత్రం వస్తాలే నేను.
సరే మేడం, అలా వచ్చేటప్పుడు రెండు ములక్కలు తిండి, నాకు ములక్కల కూర ఇష్టం, బాగా వండుతారు కదా.
సరే సరే. నాకేడ వంట వస్తుంది, నువ్వే వంట చేసి పెట్టు, కాకపోతే నేను సాయం చేస్తానని చెప్తున్నా.
అదే మేడం, మన ఇద్దరం కలిపి జాయిన్ చేద్దాం. ఓకే మేడం, వెళ్ళండి మేడం, బేగా రండి
ఉమ్, సరే సరేలే. సర్లే సరే.
ప్లీజ్ మేడం. అయ్యి బాబోయ్, ఎలా ఆవిడ వస్తే బాగుంది, ములక్కడ కూర నాకేస్తాను ప్లేటు, ఆవిడ ప్లేట్ చిన్నదైనా నాకేవాల్సిందే. హలో మేడం, ఈ పువ్వు అచ్చ మీలాగా ఉంది మేడం, మీ పువ్వు చాలా బాగుంటుంది మేడం, ఒక్కసారి మీ పువ్వు ఇస్తారు మేడం?
నా పువ్వు ఎందుకు ఇస్తా నేను? లే ఫస్ట్ నువ్వు కింది నుంచి.
మేడం మేడం ప్లీజ్ మేడం, మీ కాళ్ళు పట్టుకుంటారు, మీ పువ్వు ఇవ్వండి మేడం.
ఏ లే ఫస్ట్ కింది నుంచి లే. నువ్వు కాలు పట్టుకుంటా ఇది పట్టుకుంటా అని ఉండే నా పువ్వు నా పువ్వు నువ్వు చూసావు, నేను పువ్వు పెట్టుకున్నాను పెట్టుకున్నా. నా నా పువ్వు కాదు, లే ఫస్ట్ నువ్వు లే.
పెట్టుకోలేదు మేడం, అలా కాదు మేడం, మీ చెట్టు పువ్వు చాలా పెద్దది మేడం, పువ్వు ఇవ్వండి మేడం, ప్లీజ్ మేడం ఇవ్వండి మేడం.
ఎక్కడెక్కడ పువ్వులు తెచ్చి నేను ఇవ్వను, లే ఫస్ట్. లే, నేను నా దగ్గర పూలు ఉన్నాయి ఎక్కడ ఇయ్యనీకి?
కాదు, అది అది కాదు మేడం, మేడం మీ చెట్టు పువ్వు చాలా పెద్దది మేడం, ఇవ్వండి మేడం, నేను పెట్టుకుంటాను, నేను ఇంటికాడ ఆ పువ్వు ఇచ్చారు ఒక పూజ చేసుకుంటా మేడం, ఇవ్వండి మేడం, మీకు కాళ్ళు పట్టుకుంటాను ప్లీజ్ మేడం, ఇవ్వండి మేడం, మేడం ఇవ్వండి మేడం ప్లీజ్ మేడం.
ఫస్ట్ నువ్వు లే. ఎక్కడో పువ్వు పట్టుకొచ్చి నా పువ్వు అని మాట్లాడుతున్నావు. నా పువ్వు మంచిగా ఉంది. ఏ చెట్టు పువ్వు? పిచ్చి పిచ్చి ఉందా బాడుకోను. ఫస్ట్ కింది నుంచి లే. కింది నుంచి లే, వెళ్ళిపో ఫస్ట్ నువ్వు లే. లే ఫస్ట్ నువ్వు లే, కాళ్ళుగా పట్టుకున్నాడు కాదు, లే ఫస్ట్ నువ్వు లే. దెంగే ఫస్ట్ నువ్వు చికెన్ నుంచి లే, వెళ్ళిపో.
మీ ఇంటికాడ చాలా పెద్దది ఉంది ఆ పువ్వు,
పువ్వు లేదు ఏమి లేదు, లే. డబుల్ మీనింగ్ ఎక్కడెక్కడో చూసి మాట్లాడుతున్నావు నువ్వు. ఫస్ట్ లే, వెళ్ళిపో.
కాదు ఆ పువ్వు నీదా మీ అమ్మగారిదా?
మా అమ్మగారిది ఏంది, నాదేంది? అసలు పువ్వు మాదే కాదు అని అంటే ఎక్కడదో పట్టుకొని వచ్చి మాట్లాడుతున్నావు నువ్వు.
అంటే చె అదే ఆ చెట్టు, ఆ చెట్టు ఆ చెట్టులో వాటర్ వేస్తారు కదా, పువ్వు పెద్ద వచ్చింది మేడం.
లే, నువ్వు ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళిపోలే.
రండి మేడం ప్లీజ్ మేడం, మేడం ఇవ్వండి మేడం.
ఏ పో దెంగే, చెప్పు తీసుకొని కొడతా ఇంకోసారి ఇక్కడ ఉన్నావు అంటే. ఇంకా ఐదు నిమిషాలు ఉంటే కొడతా నేను, వెళ్ళిపో ఫస్ట్.
చే అనవసరంగా పువ్వు ఎంత బాగుందో ఎర్రగా, అనవసరంగా పువ్వు ఆవిడ ఇచ్చిన బాగుంది, ఏ చెట్టు పువ్వు. చే మళ్ళీ వస్తాను మేడం.
అయ్యో జిప్పు పోయింది, జిప్పు ఎట్లా వేయాలి దీన్ని?
అయ్యో జిప్పు పోయిందా మేడం? జిప్పు పోయిందా? ఎక్కడా ఎక్కడుంది జిప్పు?
వెనకాల ఎందుకు చూస్తున్నావు నువ్వు? జిప్పు పోయిందని అంటే వెనకాల జిప్పు ఉందా నాకేమన్నా?
అంటే లేడీస్ కదా, జి అంటే వెనకాల లేడీస్కి జిప్పు ఉంటుందని అది అనుకున్నాను. ఎక్కడ ఏ జిప్పు?
వెనక జిప్పు కాదు, బ్యాగ్ జిప్పు పోయింది.
బ్యాగ్ జిప్పా?
బ్యాగ్ మీకు చే పెట్టొస్తుందా ఇది?
అయ్యో ఎంత బ్యాగ్ జిప్ పెట్టడం వచ్చా? మనం పెట్టామంటే పెద్ద బ్యాగ్లే భయపడ్డాయి.
పెద్ద
ఆపండి, మీ చిన్న బ్యాగ్ నేను పెట్టలేనా?
ఫస్ట్ పెట్టి చూపి సరేనా?
నేను పెడతాను.
పెట్టకుండా పెట్టొచ్చినట్టు బాగా పెట్టుడు అలవాటు నీకు, కానీ నాకు అర్థమైంది.
అయ్యి బాగా మీరు ఇలా ఆడించారా? నేను పెడతాను మేడం.
కానీ నేను అన్నది జిప్పే అంటున్నా.
అయ్యో నేను అన్నీ పెడతాను మేడం. జిప్ వేస్తాను మేడం. మాది పెద్ద షాప్ ఉంది, పెద్ద పెద్ద ఆంటీలే తెస్తారు జిప్లు వేయడానికి. ఆపండి నువ్వెంత, నీ జిప్ కూడా నేను వేసేస్తా.
ఫస్ట్ జిప్పు పెట్టు నువ్వు, ఫస్ట్ చూపెట్టి చూపి ఫస్ట్.
నేను పెడతాను, నీకెందుకు కంగారింది?
పెద్ద పెద్ద ఆంటీలో జిప్పులు పెట్టినావు.
ఈ నోటితోటి ముందు నొక్కాలి, నోటితోటి. అబ్బా భలేగుంది మేడం మీ బ్యాగ్. పేర పెడతాను చూసావా ఎలా పట్టిందో చూసావా?
బ్యాగ్ భలే ఉందని అంటే ఏంది? జిప్పు పెట్టానంటే
నైస్గా లాగాలి, కంగారు పడితే ఎలా పడితే అలా లాగకూడదు. చూడు ఎంత అందంగా ఉందో.
నీకు లాగుడు బాగా అలవాటు కదా, అందుకనే నా నైస్గా లాగిన.
లాగుతాను మేడం. కాదు మేడం, ఇంకా ఎవరో బ్యాగ్ ఉంటే తెచ్చాను, మన రూమ్ ఖాళీ.
నేను ఇది పోయిందని పెట్టమని ఇంక బ్యాగులు ఏడ తెచ్చి ఇమ్మంటున్నావు నువ్వు?
అంటే మా షాప్ పెద్దది, మీరు ఎప్పుడు పడితే అప్పుడు రావచ్చు పోవచ్చు.
నేను నేను ఎందుకు వస్తారా ఎప్పుడు పడితే అప్పుడు?
అంటే మీ ఇంట్లో,
నాకేం పని అని వస్తా? బ్యాగ్ జిప్పు పెట్టలేను నువ్వు పెట్టమంటే.
అవును ఇంట్లో బ్యాగులు ఏమన్నా జిప్పులు జిప్పులు పెట్టుకుంటే పెడతా.
మా ఇంట్లో ఏం అవసరం లేదు, ఫస్ట్ నువ్వు వెళ్ళిపో ఇక్కడ నుంచి.
సరే మీ ఆంటీలు ఎవరితోనే ఉంటే చెప్పు. బాయ్ బాయ్ చెప్పు ఏదోటి.
ఆంటీల వాళ్ళంతా జిప్పు పెట్టమని అంటే
హలో మేడం, మీరు చాలా బాగుంది మేడం.
ఏంటి?
మీ పువ్వు
నా పువ్వు ఎక్కడిది?
మీ పువ్వు చూశాను మేడం, చాలా బాగుంది.
నేను పూలేం పెట్టుకోలేగా, లేవుగా జడలా.
ఆ పువ్వు పెట్ పువ్వులో పెట్టుకోకపోయినా ఇదిగో మీ పువ్వే.
నా పువ్వు కాదు అది, ఎక్కడ పడిందే తీసుకొచ్చినట్టు నువ్వు.
కానీ ఈ పువ్వు కన్నా మీ పువ్వు బాగుంది. మొన్న చూశాను నేను,
నా పువ్వు ఏడ చూసావు నువ్వు?
నేను మీ ఇంటికాడ చూశాను.
మా ఇంటికాడ ఎప్పుడు చూసావు? పిచ్చి పిచ్చి ఉందా నీకు?
మీరు వాటర్ వేస్తుంటే పువ్వు చూస్తుంటే ఇంత పెద్దదిగా వచ్చింది. మీది అంత పెద్ద పువ్వా?
పిచ్చి పిచ్చి ఉందా నీకు?
అంటే కదా ఆ చెట్టు ఆ చెట్టు ఎత్తే నేను కూడా మా ఇంట్లో నాటి పెద్ద పువ్వులు పెట్టి అమ్ముకుందామని పువ్వులు. ఈ ఒక్కసారి ఆ పువ్వు ఎత్తే,
ఏ పువ్వు ఇచ్చేదిరా బాడుకోవాలని చూడక ఎక్కడ పువ్వు పట్టుకొచ్చి పువ్వు పువ్వు అని అంటున్నావు నువ్వు.
అయ్యో ఈ పువ్వు, అయ్యో ఈ పువ్వు పెట్టుకోలేదు, మీ చెట్టు పువ్వు అండి.
నేను పువ్వులు ఏడ నా పెట్టుకున్నా కనిపిస్తున్నాయా నీకు?
మొన్న మీరు వాటర్ ఎత్తున్న చూశాను, పువ్వు బాగా ఎదిగింది.
అయితే మా ఇంటికి పోయి అడుక్కోపో, ఏడున్నాయో చెట్టు కాడ తుంపుకోపో, దెంగ ఇక్కడ నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో ఫస్ట్ నువ్వు ఇక్కడ నుంచి.
అవును మీ అంటే ఆ ఏ చెట్టుదో చెప్తే ఆ పువ్వుని.
పువ్వు లేదు ఏం లేదు, పిచ్చి ఏ దెంగ నుంచి అంటే ఫస్ట్
మేడం రెండు మేడం, ప్లీజ్ మేడం చూపించండి మేడం. అంటే ఆ పువ్వు ఆ పువ్వు మా లవర్కి ఇద్దాం అనుకున్నాను.
ఇచ్చుకో, ఏమైనా వేసుకో.
అవును వద్దు.
నా పువ్వు ఇదే అని మాట్లాడుతున్నావు. ఏమైంది బాబు, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది?
ఎందుకు ఎడితే మీకు ఏం చెప్తాం మేడం, మొగలు బాధ.
పర్లేదు చెప్పు, నేను వింటాను. నాకు ఖాళీగానే ఉన్నా, అట్లా పోతున్నా.
ఒంటరిగా, అవును ఒంటరిగా పడుకోలేకపోతున్నాను. మా ఆవిడ వెళ్ళిపోయింది నన్ను వదిలేసి.
ఆమె వెళ్ళిపోతే నీకేంది, పడుకోవచ్చుగా.
పడుకోవడం కాదు, ఒంటరిగా పట్టుకోలేకపోతున్నాను. ఏది
ఏం పట్టుకోలేవు? ఏం కాదు, పట్టుకోవాలి ధైర్యం చేసుకొని. పట్టుకోలేనంటే ఏం పట్టుకోలేకపోతున్నావు?
చేత్తో పట్టుకు చేత్తో పట్టుకుని నా నాదే చేత్తో పట్టుకోలేకపోతున్నాను, తినలేకపోతున్నాను, చేయలేకపోతున్నాను, నిద్ర పడతలేదు.
దేనికి ఏం చేయలేకపోతున్నావు? నిద్ర ఎందుకు పడతలేదు?
అదే మా మొగలు బాధ నీకు తెలుసు కదా.
ఏం బాధ నాకేం తెలుసు చెప్పు, నీకేం బాధ ఉంది?
లెగలేకపోతున్నాను, పెట్టలేకపోతున్నాను,
ఎందుకు లేకపోతున్నావు? ఏం పెట్టలేకపోతున్నావు?
తినలేకపోతున్నాను మేడం. అది చెప్పకూడదు మీరు.
చెప్పు అని అడుగుతున్నా.
ఏ నీకు లవర్ లేడా?
నాలవరు ఈ మధ్యలోనే వదిలేసిండు. నేను డిప్రెషన్ లో ఉండి ఇప్పుడే బయటకు వచ్చిన, పనులు చేసుకోవాలని.
అవునా? మనిద్దరం మనిద్దరం పెట్టుకోవచ్చా?
ఏంటిది అదేంటిది నైట్ ఏంటిది
అదే నైట్ మనం చేసుకోవచ్చు.
ఏం చేసుకున్నావు అంటున్నావు నువ్వు?
అదే మేడం రౌండ్గా ఉంటాయి కదా చపాతీలు.
ఏంటి రౌండ్ ఉంటుంది చపాతీలా?
చపా వంట చేయడానికి మేడం మన ఇద్దరం కలిసి నువ్వు కూర వండావు అనుకో, నేను చపాతీలు చేస్తా, అప్పుడు తినేద్దాం ఇద్దరం కలిసి.
చపాతీలు అంటున్నా. సరే కదా, దానికి ఏముంది, నేను వేరేది అనుకు
అంటే నాకు వంట రాదు, నా నాదే పట్టుకోలేకపోతున్నాను గట్టి. అదే నువ్వు వచ్చి పట్టావు అనుకో నా గట్టిని ఇలా ఇలా కలిపావు అనుకో, నువ్వు ఒక ముద్ద నేను ఒక ముద్ద ఇద్దరం తినేసి కంచం నాకేద్దాం.
నేను ఎందుకు నాకు ఆ కంచాన్ని?
నేను నాకుతాను, లేకపోతే నాకు కంచం నాకడం అలవాటు.
ఆ మరి అదేదో నువ్వే చేసుకోవచ్చు కదా, నన్ను ఎందుకు చేయమంటున్నావు? నేను ఎందుకు వచ్చి చేస్తా?
అంటే వంట నాకు రాదు, మా ఆవిడ వెళ్ళిపోయింది కాబట్టి నువ్వు వచ్చి వండావనుకో
ఆ నేను వచ్చి వండ వండొచ్చుగా, వండుకొని తిను సరేనా? నేను ఏదో నువ్వు బాధలు ఉన్నావు అని నేను అడిగిన, అర్థమైందా?
నాకు రాదు మేడం. వచ్చి వండండి మేడం, ములక్కడ కూర ఏదో ఒకటి వండావనుకో madam.
నే సరే నేను వెళ్తున్నా, లే పని చేసుకో, ఏమన్నా చేసుకో.
మేడం ప్లీజ్ madam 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 hello madam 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 మీరు చిన్న హెల్ప్ చేయరా?
ఏం
కాదు నాది బాగా లీక్ అయిపోయి కారిపోతుంది మేడం.
ఏం లీక్ అయిపోతుంది? హాస్పిటల్ ఫోన్ అయిపోయినా ఎవరికైనా?
హాస్పిటల్ కాదు మేడం, బాగా లీక్ అయిపోతుంది. ఒకసారి మీరు ఇస్తే నేను ప పట్టుకుని కట్టేస్తాను మేడం.
నాదేం ఇవ్వాలి, ఏం లీక్ అవుతుంది, నేనేం చేయవచ్చా?
అంటే బాగా లీక్ అయిపోయి మొత్తం కారిపోతుంది. ఎవరు ఎవరు కాదు, మీరు వచ్చి హెల్ప్ చేస్తే బాగుంటుందని.
ఫోన్ చేయి ఎవరికన్నా.
నాకు నాది పట్టుకోండి, అక్కడ పట్టుకున్నారనుకో గట్టిగా గుడ్డేసి కట్టేస్తాను.
నేనేం హెల్ప్ చేయాలి? అసలు ఏంటి ఏం పోయింది చూపి ఫస్ట్.
నాదా నాదేం కాదు మేడం, ఆ బోరు వాళ్ళు లీక్ అయిపోతుంది.
ఇంకా బోర్ లీక్ అయిపోతుందా? మరి దానికి ఏదైనా కవర్ చుట్టూ ఏదైనా పెట్టొచ్చు కదా, పైపు పెట్టొచ్చు కదా.
ఉందా మీ కాడ కవరు?
నా దగ్గర ఏడ ఉంది కవరు? నేను పని మీద అట్లా వెళ్ళిపోతుంటే నా దగ్గర గుడ్డేడుంది, డ్రెస్ చింపాలి అయింది నీతోని.
ఓ పని చేయండి మేడం, చిన్న గుడ్డ ముక్క ఇవ్వండి మేడం. ఆ డ్రెస్ చింపండి మేడం ప్లీజ్ మేడం.
నేను చింపాను, దానికి ఏదన్నా పెట్టు ఫస్ట్, అర్థమైందా?
మేడం రండి మేడం. ఆ పైపుని అలా పట్టుకుని నీళ్ళు ఎట్టండి, లేకపోతే నోరు ఎట్టండి మేడం.
నేను నోరెందుకు పెడతా?
అంటే వాటర్ కారకుండా పెట్టుకుంటే నేను వెళ్ళి ఎవరైనా తీసుకొస్తాను మేడం.
పెట్టు, ఏమన్నా తెచ్చుకోపోలేదంటే కవర్ చుట్టూ పైపు పెట్టు, సరేనా?
ప్లీజ్ మేడం ఆ పైపులో నోరు పెట్టండి మేడం. వాటర్
నేను నోరు ఎందుకు పెడతా? పిచ్చి పిచ్చిగా ఉందా నీకేమన్నా? నోరు పెట్టని మాట్లాడుతున్నావు.
మేడం అది బాగా లీక్ అయిపోతుంది మేడం.
పోయి ఏమన్నా పని పని చేసుకోపోను సపడేయకుండా.
మేడం అయ్యో వచ్చే అనవసరంగా నువ్వు నోట్లో పెట్టుకున్న బాగుంది పైపు అనవసరంగా వెళ్ళిపోతుంది. ఎవరు లీక్ అయిపోతుంది, ఎవరు పట్టించుకుంటలేదు.
రే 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 రే
అయ్యో మళ్ళీ వచ్చాడు వీడు. నమస్కారం రా. ఎందుకురా మా కాడకు వస్తున్నావు? లేక లేక
ఏ నీకేం పని పడలేదా? ఊకే మా దగ్గర వస్తావు, నీ ఎవరినైనా సెట్ చేసుకోమని చెప్పినా ఇందాకనే, మళ్ళీ మా వెనక పడుతున్నావు.
కాదు, లేక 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 అది అన్ని ముద్దు అన్ని చూపించిందిరా. నువ్వు ఎందుకురా నీకు
అరే నువ్వు కాదురా, మిమ్మల్ని అక్కడే కదరా వెళ్ళగొట్టింది, మళ్ళీ ఇక్కడ ఎందుకు వచ్చిర్రా?
ఒరే ప్రశాంతంగా ఉందిరా. నువ్వు ఏంట్రా ఎవరు ఎవరైనా లవర్స్ కలుపుతారా? నువ్వు ఎడతెత్తున్నావురా. మా జంటను
అరే అది అంటే ఇక్కడ ఇక్కడ పబ్లిక్ రా, ఇక్కడ అందరు తిరుగుతున్నారు రా జనాలు.
అక్కడ వెళ్ళగొట్టావని ఇక్కడికి వచ్చినావు, ఆయన కూడా ఇక్కడ కూడా వస్తున్నావు. నువ్వు ఎందుకు అసలు మా వెనకనే వస్తున్నావు నువ్వు?
దిగితే ఏమైందిరా? మా ప్రేమ చూపించుకుంటున్నావురా.
ఆ
అరే మీరు అక్కడ ఉన్నారని నేను ఇక్కడికి వస్తే మళ్ళీ ఇక్కడ తగులుకున్నారేంద్రా?
ఒరే నువ్వు మాకు శత్రువా?
నువ్వు మాకు తగులుకున్నావు, అర్థమైందా?
నువ్వు పోయిన జన్మ మాకు మాకు ఏంట్రా నువ్వు మాకు టార్చర్ పెడుతున్నావు?
నా మధ్యలో వచ్చి
కాదురా, నాకు ఇప్పటికీ నమ్మబుద్ధి అయితే లేదురా. దానికి ఎంతకు మాట్లాడుకున్నావు చెప్పరా నువ్వు?
ఒరే డబ్బులు కాదురా, ఇది ప్రేమరా, ఒరే ప్రేమరా.
ఏ డబ్బులకు కాదు మాది, అర్థమైందా? మేము ప్రేమ ప్రేమించుకుంటున్నాం, అర్థమైందా?
ఇది ఇది మేకప్ వేసుకుందా ఎలా అనుకున్నావా? ఇది మేకప్ వేసుకుంటే మేకప్ వేస్తాను చూస్తాం రా దీన్ని. అరే ఇది నా బంగారం రా, ఒరే నీ దండం పెడతాను, ఒరే వెళ్ళిపోరా. లేక లేక పార్క్ వచ్చి అన్ని చూపించుంటే నువ్వు ఇలా చెడదెప్పుతున్నావు.
మేము ఇద్దరు డబ్బులకు మాట్లాడుకునేది లేదు, ఏం లేదు. మేము ఇష్టపడి మేము లవ్ చేసుకుంటాం, అర్థమైందా?
ఇది మా జంట చూడరా,
ఊకే మా దగ్గర రా మాకు, నువ్వు వెళ్ళు, అర్థమైందా?
మీరు నిజంగా లవర్సేనా?
మేము నిజంగా లవర్సే, అర్థమైందా?
మీ ఇద్దరు లవర్స్ రా, సున్ని కప్పుకుంటారా వెళ్ళిపోరా.
కావాలంటే ఇప్పుడు చూడు దగ్గర, అయ్యో ఇట్రా లోపలికి రా.
లేక లేక సున్ని వచ్చింది రా, అదే దుప్పటి ఉంది అనుకో ఆ లోనికి వస్తున్నాం రా.
అరే కిస్,
ఆ ఇప్పుడు ఇప్పుడు నమ్మినావా నువ్వు?
వెళ్ళరా
వెళ్ళు, సరేనా?
అరే డైరెక్ట్ డైరెక్ట్ కిస్ పెట్టిందిరా నిన్ను.
ఆ మేము ఏమన్నా చేసుకుంటాం, అసలు నీకు ఎందుకు ఊకే మా వెనకాల ఎందుకు పడుతున్నావు?
పెడితే పెట్టిన ఎల్లవయ్యా, నీకు దండం పెడతా. ఒరే వెళ్ళరా,
వెళ్ళిపో ఫస్ట్ ఇక్కడ నుంచి.
కాదురా నీళ్ళు ఏం నచ్చి, అరే ఆ మసి అంటుకుంటుందిరా, ఆ మసి అంటుకుంటుందిరా దానికి.
మా ప్రేమను ఎడతీకురా, నీకు దండం పెడతాను. మసి అనుకుంటుంది నా బంగారాన్ని చూడరా, నా కళ్ళల్లో కళ్ళు చూడరా,
ఆ
అరే
అయిగోరా కళ్ళు.
నేను ఇందాకనే చెప్పిన,
వద్దురా, అరే నేను తట్టుకోలేనురా. అరే
వెళ్ళరా బాబు.
మంది నల్ల ఉన్నా నాకు తెల్లగా కనిపిస్తున్నా, ఇందాకనే చెప్పిన వాని మనసు.
కాదు మాకు రూములు లేక కాదురా, ప్రశాంతంగా చల్లగా ఉంటదని పార్క్ వచ్చారా.
అరే మీరు ఇక్కడ రాకండి రా, నెక్స్ట్ టైం ఎక్కడన్నా హోటల్ బుక్ చేసుకోండి రా.
చల్లే
మేము ఎక్కడైనా చూస్తాం, మా
అరే మీ
మాది ఆ ప్రేమ కా.
దగ్గరికి నువ్వు వస్తున్నావు, అర్థమైందా?
మీ మీ పెళ్ళి ఎప్పుడు రా మళ్ళా?
మా పెళ్ళి ఎప్పుడైతే నీకు చెప్తాం వెళ్ళరా, నీకు నమస్కారం.
ఆ పోను ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళు.
ఇంకా నేను కొన్ని కొన్ని రుచులు తినాలిరా, వెళ్ళరా.
ఏం రుచులు తింటావురా దాంతో?
ఏదో తింటాను వెళ్ళరా బాబు, నీకు నమస్కారం.
అరే నువ్వు తిన్నా అది అది ఎట్లా వండుతుందిరా నిన్ను?
ఒరే ముందు బండి కొన్నాక నేర్చుకోవాలి, ముందు ట్రైనింగ్ ఇవ్వాలి. అలాగే ఇప్పుడు ప్రేమించుకున్నా కాబట్టి ముందు ట్రైనింగ్.
ఫస్ట్ వెళ్ళమని చెప్పకుండా నువ్వు ఏంది ఆయన రిక్వెస్ట్ చేసినావు ఏంది?
అరే నేను
వెళ్ళమని చెప్పు ఫస్ట్ ఇక్కడ నుంచి
మరి ఏం చేస్తాను, ఎలవయ్యా ఎల్లు.
అరే నేను ఈ
నువ్వు
పంపించేక.
దారుణం చూడలేను రా, నేను వెళ్ళిపోతున్నారా.
కప్పమ్మా, నువ్వు కప్పు, నువ్వు కప్పు, నువ్వు ఎలవయ్యా.
అరే రే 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 ఆ చాటుకు వెళ్ళండి రా.
నువ్వు షార్ట్కి వెళ్ళా అడిగి వెళ్ళా, మాకు దుప్పటి రేపు దుప్పటి తెచ్చుకుంటావు, వెళ్ళు నువ్వు వెళ్ళిపో.
ఏ ఏ ఏ ఏ ఏ ఏం చేస్తున్నారా?
ఏ ఎవరో ఓరే మళ్ళీ నువ్వు వచ్చావా?
ఏ ఏం చేస్తున్నారా మీరు? ఏ నీకు మొన్ననే కదా తిట్టి పంపించింది.
ఏ నీకేం పని లేదా? మా ఎమ్మడి పడతావు ఏడిపోయినా కానీ, లేకపోతే నీకు ఎవరు తోడుకు లేరా?
ఏమో
ఎవరైనా సెట్ చేసుకోవచ్చు ఊకే మా ఎమ్మడి పడకపోతే.
కాదు ఏంది ఇది ఊకే వీడే మొన్ననే కదా తిట్టింది, మళ్ళీ వీడి నల్లపొడి ఎట్లా నచ్చింది నీకు?
ఆ ఆ నా నల్ల ఉన్నా కానీ అంది తెల్ల ఉంది నాకు, అందుకనే నచ్చింది అని మనసు.
ఏ ఏముంది తెల్లగా?
అది
అరే ఏం చూపించినావు నల్లగా ఉందని తెల్లగా ఉందంటుంది.
నీకెందుకు, ఏం చూపిస్తా నీకెందుకు, దానికి నేను
ఆ
ఏ ఏంది అన్నీ చూసేసినావా ఏంది?
నచ్చాను కాబట్టి.
అన్ని చూసినాం. అయితే ఇప్పుడు నీకెందుకు మధ్యలో ఊకే మా దగ్గర
నువ్వు నీకెందుకయ్యా నువ్వు అనవసరంగా
కాదు
ఎందుకు వస్తున్నావు నువ్వు?
మా ప్రేమను ఎందుకు నువ్వు అలాగే ఎడచేస్తున్నావు?
కాదురా, నువ్వు దానికి పోయి పోయి దానికి ఎందుకు తెచ్చుకున్నావురా నువ్వు?
ఎలా నా బంగారు తల్లి అది,
బంగారు దాన్ని ఏం చూసినావురా నువ్వు?
నేను దాన్ని చూసాను ఏంటి అన్నీ చేస్తాను కూడా, నేను గుండెల్లో పెట్టుకుంటా దాన్ని, ఎక్కడ పెడితే అక్కడ పెడతా, నీకెందుకు?
ఏ ఏ ఏడా
నువ్వు ఎందుకయ్యా వీడియోలు చేస్తున్నావు?
కాదు
నువ్వు వీడియోలు ఎందుకు చేస్తున్నావు?
ఫస్ట్ నువ్వు వీడియో ఆపు ఫస్ట్, ఎవరైనా
వీడియో కాదు. ఇప్పుడు మీరు
రేపు పొద్దున మేము పెళ్లి చేసుకున్నప్పుడు అప్పుడు పిలుస్తాం, అప్పుడు రా.
చూస్తే అస్సలు బాగోదు, అర్థమైందా? ఆ
ఇప్పుడు వీడియోలు చేయొద్దు.
ఏం మీరు ఇద్దరు పెళ్లి కూడా చేసుకుంటారా?
మేము పెళ్లి చేసుకుంటాం, పిల్లలకి అంటాం, పెళ్లి చేసుకుంటాం, నలగా పుడితే మేము పెంచుకుంటాం.
పిల్లలు కూడా కంటారు, ఆడు కూడా నల్లగా ఊడితే
మాకు అలా ఎట్లుంటే మేము అట్లే పెంచుకుంటాం, నీకేంది మధ్యలో? నీకేం అవసరం అసలుకి?
అరే వద్దురా. అరే పా
నువ్వు వెళ్ళువయ్యా, నువ్వు వెళ్ళు
నువ్వు వెళ్ళు ఫస్ట్.
అరే సింగిల్స్
పద,
ఏ ఫస్ట్ నువ్వు
చాలా మంది ఉన్నారా, ఏడుస్తారా?
నువ్వు వెళ్ళు, నువ్వు అవసరం వద్దు వెళ్ళిపోవా.
ఎవరైనా పోయి సెట్ చేసుకోపో, ఊకే మా ఎమ్మటి పడమా ఫస్ట్, డిస్టర్బ్ చేయకు.
నువ్వు మాట్లాడితే పార్కుల్లో ఎవరు ప్రేమించుకుంటే వాళ్ళ దగ్గరికి వస్తావా? మీ ఇద్దరు లవర్స్.
అరే అందరూ ఒక విధంగా ఉన్నారా, మీరే ఒక విధంగా.
ఓ నా చేయి కోసినా దీని పేరు వస్తుంది, దీని చేయి కోసినా నా పేరు వస్తుంది.
అవునా?
అవును,
అరే మీరు అంత దగ్గర ఉండకండి రా, నాకు నాకు బాగా.
నువ్వు ఎలవయ్యా, నువ్వు మేము మంచి మూడ్లో ఉన్నప్పుడు డిస్టర్బ్ చేసావు. ఇప్పుడు రాక రాక దీని మూడు వచ్చింది, నువ్వు మూడు కూడా చెడదగ్గిపో.
ఒకటే.
ఏంది
రాక రాక మూడు వచ్చింది, మంచి ముద్దు ఇస్తుంది, చక్కమ లాగేసావు.
ముద్దిచ్చిందా?
ఆ లిఫ్ట్ ఇద్దాం అనుకుంటే నువ్వు వచ్చావు.
లిఫ్ట్ లిఫ్ట్. అరే వాంతులు చేసుకుంటా.
అరే మేము ఏమన్నా చేసుకుంటాం, నీకు ఎందుకు ఫస్ట్ అసలుకి?
నువ్వు ఎలవయ్యా, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళపోయా, వెళ్ళు, నీకు దండం పెడతాను రా బాబు.
నువ్వు వెళ్ళిపో ఇక్కడ నుంచి. కెమెరా పెట్టి వీడియోలు ఎందుకు తీస్తున్నావు అసలుకి?
ఒరే బొచ్చు చెట్లు ఉన్నాయి అక్కడికి వెళ్ళరా, నీకు నమస్కారం.
ఊకే మా పండ్ల పడుతున్నావు.
సరే సరే వెళ్ళిపోతా. ఇప్పుడు మీరు లవర్స్ అని ఫిక్స్ అయిపోయారు.
లేకలే లవర్స్ బాబు, మేము ఫిక్స్ అయిపోయామేంట్రా పిచ్చిరా. మాకు దండం పెడతా, పార్కులో మేము తప్ప ఎవరు ఉండరు. డైలీ వస్తాం రా, నీకు దండం రా, డైలీ వస్తాం రా, మేము ఆగలేమురా.
డైలీ? అరే నేను కూడా డైలీ డైలీ వస్తారా మీ వెనకాల?
మా ప్రేమ అటువంటి రా. చెట్టు చెట్టుకి మేము పంచుతాం ప్రేమని. వెళ్ళు, ఇప్పుడు ఈ చెట్టుకి పెంచావు, వచ్చేసావు నువ్వు.
అరే మా
దాన్ని నువ్వు నువ్వు వెళ్ళు వెళ్ళు, నువ్వు పోరా బాబు.
ఆడ వెళ్ళట్లేదు వాళ్ళు.
అలిగింది నా బంగారు, అలిగింది నా బంగారు తెల్ల పిచ్చి.
అలిగిందా? అగో ఏ అలగలేదురా, ఆమె యాక్టివ్గానే ఉంది, అగో కప్పుకుంటుంది.
వెళ్ళి మేము కప్పుకుంటా పో, నువ్వు వెళ్ళిపో, మేము వెళ్ళి వెళ్ళిపో, నువ్వు రావద్దు ప్లీజ్, నీకు దండం పెడతాను, వెళ్ళరా బాబు, వెళ్ళరా, నీకు నమస్కారం.
అరే రే నేను ఈ దారుణం చూడలేనురా.
చూడకపోతే.